ఇప్పటి వరకు అష్టావక్ర మహాగీత 13 అధ్యాయాలు పూర్తయినాయి. ఇంకొక 7 అధ్యాయాలు ఉన్నాయి. సో ఇప్పటి వరకు అష్టావక్ర మహాగీతలో ఏం జరిగిందన్నది ఒక చిన్న రివ్యూ లాంటిది చేయడానికి చేస్తున్నా. సో that ఫర్దర్గా ఇంకాస్త క్లియర్గా మనం అంటే ఒక ఎసెన్స్ని తీసుకొని నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్ళొచ్చు. అష్టావక్ర మహాగీత ఒక అద్భుతమైన కాన్వర్జేషన్. ఇప్పటివరకు ప్రపంచంలో ఏ ఆధ్యాత్మిక గ్రంథాల్లో ఎవ్వరూ చర్చించని చాలా స్ట్రేంజెస్ట్ థింగ్స్ ఇందులో చర్చించబడ్డాయి. మొట్టమొదటి విషయం ఏంటంటే, అన్ని ఆధ్యాత్మిక గ్రంథాల్లో సాధనకి ఒక పెద్దపీట వేశారు. ఆ తర్వాత శాస్త్రానికి ఒక పెద్దపీట వేశారు, క్రతువులకు ఒక పెద్దపీట వేశారు. కానీ అష్టావక్ర గీతలో అష్టావక్రుడు చెప్పేది ఏమిటంటే, ఏది నీది కాదో దాన్ని నీది అనుకోవడం వల్ల ఈ బంధాలన్నీ ఏర్పడ్డాయి. జస్ట్ ఒకసారి స్పష్టంగా చూడు. రజ్జు సర్పవత్, ఒక తాడును చూసి పాము అనుకున్నావు, తెలిసిపోయింది తాడని, ఇక భయం ఎందుకు? తాడు అని తెలిసిన తర్వాత కూడా నువ్వు భయపడుతున్నావు అంటే అది అంతులేని అజ్ఞానం అంతే. సో ఈ ప్రపంచంలో ఉన్నది ఏది నీది కాదు, జస్ట్ అవసరం కోసం వాటిని ఉపయోగించుకో, అంతకుమించి మరేం లేదు. తద్వారా నువ్వు సహజ స్థితిలోనే ఉన్నావు. ఆ సహజ స్థితికే మరొక పేరు మోక్షం. అట్లాంటి ఒక స్థితిని అనుభవించడమే జ్ఞానం. జ్ఞానం అంటే పుస్తకాలు చదివి సమాచారాన్ని మనసులో పెట్టుకొని దాన్ని నువ్వు వ్యాఖ్య చేయడం కాదు. సో జనకుడికున్న అంతులేని జిజ్ఞాస అష్టావక్రుడు గుర్తించి నేరుగా విషయాన్ని చెప్పాడు. ఇక్కడ ఒక్క విషయం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎదురుగా ఒక వ్యక్తి ప్రశ్న అడిగితే అతని యొక్క స్థితి మనకు తెలియదు కాబట్టి దానికి ఎవరైనా నేరుగా సమాధానం చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా ఒక పెద్ద వ్యక్తి వచ్చి థియరీ ఆఫ్ రిలేటివిటీ అంటే ఏంటంటే నేను అడిగితే మీరు దానికి నేరుగా జవాబు చెప్తారంతే. అసలు నీకు ఫిజిక్స్ వచ్చా లేదా అని ఎవరు ఎంక్వైరీ చేయరు. నెక్స్ట్ అతని యొక్క మానసిక స్థితి ఎలా ఉంది, అతనికి ఏమాత్రం జ్ఞానం ఉందని తెలిసిన తర్వాత మీ వ్యాఖ్య మారుతుంది. సో ఎదుటి వ్యక్తికి అసలు ఎలాంటి అవగాహన లేదు అనుకుంటే అప్పుడు మీ వ్యాఖ్య వేరు, ఎదుటి వ్యక్తికి సంపూర్ణ అవగాహన ఉంది అనుకున్నప్పుడు మీ వ్యాఖ్య వేరు. సో జనకుడు అడిగిన మొదటి ప్రశ్న ఏంటంటే, నాకు చాలా జిజ్ఞాసగా ఉంది, ఆ జిజ్ఞాసుగా అడుగుతున్నాను, ముక్తి మోక్షం వైరాగ్యం ఇవి ఎలా వస్తాయి? డైరెక్ట్గా విషయాన్ని అడిగాడు అంతే.
సో దానికి సాధనని ఆధారం చేసుకొని ముక్తిని, మోక్షాన్ని, వైరాగ్యాన్ని ప్రతిపాదించిన వాళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు, రకరకాల సాధనలు. కానీ అష్టావక్రుడు ఏ సాధన అక్కర్లేదు, సింపుల్. ఇప్పుడు నేను కూడా చెప్తున్నా, నీ చుట్టూ ఉన్న వస్తువుల దిక్కు ఒకసారి చూడు, అవేవి నీవి కావు. నీ చుట్టూ ఉన్న మనుషుల దిక్కు ఒకసారి చూడు, అవేవి నీవి కావు. అట్లాగే నీ మనసులో ఉన్న సిద్ధాంతాలు ఉన్నాయి, అవేవి నీవి కావు. జస్ట్ అవన్నీ అవసరం కోసం ఉన్నాయి. వర్తమానంలో ఆయా వస్తువుల్ని ఒక సందర్భ జ్ఞానంతో అనుభవించు, తద్వారా నువ్వు నిరంతర ముక్తులోనే ఉన్నావని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ స్థితిని అనుభవిస్తూ చెప్తున్నాను, ఇది ప్రూవ్ చేయడానికి రాదు. సో ఇక్కడ సాధనకు అతీతం. ఇది ఎలా ఉందంటే, ఒక దాన్ని గట్టిగా పట్టుకొని ఇది నేను ఎప్పటికీ వదలను, తద్వారా నేను సాధన చేస్తాను, వదిలించుకోవడానికి ప్రయత్నం. ఇప్పుడు మొహానికి రంగు వేసుకున్నావు, ఇటు నీళ్లు పోసుకుంటే పోతుంది, సాధన ఎందుకు? కానీ ఆ రంగు ముఖానికి గట్టిగా పట్టుకుంటే అప్పుడు గట్టిగా రుద్దవలసి వస్తుంది, ఆ రుద్దడమే సాధన అంటే. సో అష్టావక్రుడు ఈ విధంగా చెప్పిన తర్వాత జనకుడు ఏం చేశాడు, నాకు అర్థమైపోయింది, మీరు చెప్పిందంతా విన్నాను అని ఒక 20 సూత్రాల్లో నేను ఒక చైతన్యాన్ని, నేను నిర్గుణుణ్ణి, నిరంజనుణ్ణి, నాకు నిర్దోషిని, నాకు ఏ పాపం అంటుకోదు, నా మనసు క్లీను, ఈ ప్రపంచం అంతా సృష్టించింది నేనే, విశ్వం సృష్టించింది నేనే, అన్నిట్లోనూ మూలకర్త నేనే, ఇవన్నీ నా వల్లనే పెరుగుతున్నాయి, అవి ఉన్నా లేకున్నా నేనున్నాను, అవి లేకపోయినా నేనున్నాను, ఇట్లా రకరకాల విరోధాభాష్యమైనటువంటి విషయాలు చెప్పాడు. సత్యం అలాగే ఉంటుంది. ఒక గురువు అనొచ్చు నాకేది అక్కర్లేదని, కానీ రూపాయి గురించి ఓ శిష్యుని మందలించవచ్చు. సో ఆ సందర్భాన్ని బట్టి అతని యొక్క వ్యాఖ్య ఉంటుంది. అట్లా జనకుడు అన్నీ చెప్తున్నాడు. నేను చైతన్య రసాన్ని అంటున్నాడు, నేను నోబడి అంటున్నాడు, నేను సంబడి అంటున్నాడు, రకరకాలుగా చెప్తున్నాడు. ఇట్లాంటి విషయాలు గుర్తించిన నన్ను చూసి నేనే ఆశ్చర్యపోతున్నా, అసలు ఎంత ఆశ్చర్యం ఇది, అహో నాకు నేనే నమస్కరించుకుంటున్నాను ఈ క్షణం అన్నాడు. ప్రపంచంలో ఎవ్వరు అనని మాట అది. ఆ తర్వాత చెప్పాడు, ఎట్లయితే సముద్రంలో అలలు వస్తాయో నా చుట్టూ ప్రపంచం ఉంది, నా మనసులో అలలు వస్తాయి, కానీ ఎట్లయితే అలలు సముద్రంలో అణిగిపోతాయో అట్లా నా ఆలోచనలు కూడా నాలో అణిగిపోతాయి. ఎట్లయితే కుండ కరిగిపోయి మట్టిగా మారిపోతుందో అట్లా మూలంలో ఎప్పుడు ఏ మార్పు లేదు, మీకు ఉన్నదంతా చైతన్యమే అని డిక్లేర్ చేసేసాడు. ఒక అహోభావనలో, అంటే ఎలాంటి ఫీలింగ్ లేని స్థితిలో చెప్పాడు, ఒక ఎగ్జైట్మెంట్లో చెప్పాడు, రకరకాలుగా చెప్పాడు. ఇక్కడతో అష్టావక్ర గీత అయిపోయింది. ఇది నేను చాలాసార్లు చెప్పాను. అయితే అష్టావక్రుడు ఒక గమ్మత్తైన క్వశ్చన్ రేజ్ చేస్తాడు. ఎందుకంటే ఈ క్షణం ఈ భూమి మీద ఎవరైనా సరే ఈ మాట చెప్పొచ్చు, అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మని, నేనే పరమాత్మని, నేనే ఆత్మని. చెప్పుకోవడానికి ఏముంది, ఏదైనా చెప్పొచ్చు.
కానీ అది అనుభవం నుంచి చెప్తున్నావా లేకపోతే జస్ట్ పుస్తకం చదివి బట్టి బట్టి చెప్తున్నావా? ఇప్పుడు ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో అన్నట్టు నువ్వు జస్ట్ ఒక డైలాగ్ బట్టి బట్టి చెప్పొచ్చు. సో కొన్నిటికి జస్ట్ మైండ్ ఆధారంగా మనం మాట్లాడతాం, కొన్ని మనం అనుభవం ఆధారంగా మాట్లాడతాం. వినే వాళ్ళకి రెండు ఒకలాగా అనిపిస్తాయి, కానీ మాట్లాడుతున్న వాళ్ళకి తెలుసు అది ఎక్కడి నుంచి వస్తుంది, అంతఃశ్రోత. సో జనకుడితో అంటున్నాడు, ఇవన్నీ చెప్పావు చాలా బాగుంది, మరి తాగుబోతు చెప్తాడు, జ్ఞాని చెప్తాడు, అజ్ఞాని చెప్తాడు, ఏముంది, నేను చైతన్య రసాన్ని అని చెప్పావు, ఎట్లా బాబు చెక్ చేసుకో. సరే, ఇప్పుడు నా ఎదురుగా ఒక ఉన్మత్త స్థితిలో, ఒక అహోభావనలో, ఒక ఎగ్జైట్మెంట్లో అన్నీ చెప్పావేమో, నేను ఆత్మని, నేనే అది, అంత నాలో ఉంది, సముద్రం సపరేట్గా ఏమి లేదు, అలలు సముద్రంలో కలుస్తాయి, ఈ పిట్టకథలు చాలామంది చెప్పారు. కానీ ఇంటికి పోగానే భార్య ఉంది, పిల్లలు ఉంది, హఠాత్తుగా నీ భార్య మరణిస్తే ఏం చేస్తావు? సముద్రంలో అల కలిసిపోయిందని ఆనందపడతావా? హఠాత్తుగా నీ కాలు చేయ పడిపోయింది అనుకో, ఏం చేస్తావు నువ్వు? సో నువ్వు చెప్పిన జ్ఞానము మిథ్యాజ్ఞానమా లేకపోతే నిశ్చయ జ్ఞానమా తెలుసుకో అని మొట్టమొదటిసారి ఒక గురువు ఒక శిష్యుణ్ణి నిజమైన జ్ఞానం వైపు, నిజమైన చర్చ వైపు తీసుకెళ్తున్నాడు. పద్ధతికి ఒకసారి నేను చూశాను, చాలామంది ఏదన్నా నేను చిన్నప్పుడు పెయింటింగ్ చేసేవాడిని అంటే ఓ వండర్ఫుల్ అని ఆపేస్తాం. అష్టావక్రుడు ఏం చేశాడు, ఓ చిన్న బ్రష్ పెయింట్ ఇచ్చి వేయమన్నాడు. చూసుకో అంటే నువ్వు ఊరికి చెప్తున్నావేమో అందరి ముందు గొప్పల కోసం, ఇంటికి పోయిన తర్వాత అంతా మర్చిపోతావేమో. ఆ విధంగా అష్టావక్రుడు జనకుడిని ప్రశ్నించాడు. అంటే చెక్ చేసుకో ఒకసారి, నువ్వు మళ్ళీ రాజ్యానికి వెళ్తావు, మళ్ళీ రాజ్యకాంక్ష ఉంటుంది, ప్రస్తుతం అట్లా అనిపిస్తుందేమో. మనకి రకరకాల వైరాగ్యాలు ఉన్నాయి, ప్రసూతి వైరాగ్యము, శ్మశాన వైరాగ్యము, అట్లాగే ఇదేమంటారు జ్ఞాన వైరాగ్యం, రకరకాల వైరాగ్యాలు ఉన్నాయి. అంటే తాత్కాలికంగా మనకు అనిపిస్తుంది ఇదేది అక్కర్లేదని, కానీ ఒక గంట గంట తర్వాత మళ్ళీ ఒక జిజ్ఞాస కలుగుతుంది, అన్నీ కావాలనిపిస్తుంది. అట్లా నీకు అనిపిస్తుందేమో నా మాటలు విని నా సమక్షంలో నీకు ఒక ఉవ్వెత్తున నీలో ఉన్న చెత్తంతా పక్కకు జరిగి ఒక చిన్న ఫీలింగ్తో మాట్లాడుతున్నట్టున్నావు, చెక్ చేసుకో అన్నప్పుడు అప్పుడు జనకుడు చెప్పాడు, అట్లాంటిది ఏమీ లేదు అని. జనకుడు ఎలాంటి అహంకారానికి పోకుండా, తను తాను సమర్థించుకోకుండా ఏం చెప్తున్నాడు, గురుదేవ మీరు నన్ను టెస్ట్ చేస్తున్నట్టున్నారు, కానీ ఒక్కటి ఖచ్చితంగా చెప్పగలను, నేను నా స్థితిని మీకు చెప్తున్నాను అంతే అని ఇంకాస్త వివరంగా రజ్జు సర్పవత్ కానీ లేకపోతే అలలు సముద్రంలో కలిసిపోతాయి, ప్రపంచంలో ఉన్నందుకు కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తాయి అని చెప్తాడు జనకుడు. సో నేను సంసారాన్ని త్యాగం చేయడంలే, ఒక ఆటలాగా నేను అనుభవిస్తానంతా అని నాకు తెలుస్తుంది, నేను ఎక్కడికి పారిపోవట్లేదు, అది ఇది ఇది అది అని చెప్తాడు. సో ఇదేమి నేను ఒక ఆవేశంలో చెప్తున్నది కాదు అన్నట్టుగా చెప్తాడు. అప్పుడు అష్టావక్రుడు చెప్తాడు, వెరీ గుడ్ వెరీ గుడ్, అలాగైతే నువ్వు ఒక పని చేయి, నీకు కావాల్సింది మోక్షమే కదా, నేను చెప్పిన ఒక సూత్రాన్ని పాటించు, లయయోగాన్ని అనుసరించు. మళ్ళీ ఒక ట్రాప్లో పడేస్తున్నాడు. మళ్ళీ ట్రాప్లో ఏ కోరికలు లేవు అన్న ఒక వ్యక్తికి సరైన వస్తువు ఇస్తే తీసుకుంటాడేమో, నాకేమొద్దు అన్న వ్యక్తికి ఒక సరైన ఇది ప్రత్యేకమైన లడ్డు అండి, ఇది ప్రసాదం అంటే ఇస్తే తీసుకుంటారు. ఎక్కడో చోట మనసును కదిలించవచ్చు. సో అష్టావక్రుడు కూడా చూస్తున్నాడు, భేష్ వెరీ గుడ్, నీకు చాలా అండర్స్టాండింగ్ ఉంది, నువ్వు లయయోగాన్ని సాధన చేయవయ్యా. ఏముంది లయయోగం అంటే, దేహాభిమానాన్ని వదిలిపెట్టి నువ్వు అట్లా లయయోగం అంటే అట్లా గ్రహించు, ఆ తర్వాత దేహాన్ని, ఆ దేహాభిమానాన్ని త్యాగం చేయి, అట్లా నువ్వు ఒకానొక లయను అనుభవిస్తావు, దానికే ఇంకో మోక్షం అని పేరు. లయయోగం అంటే మోక్షం గురించి చెప్తున్నది. ఆ తర్వాత మనస్సు అంటే చింతన మరణం వీటి నుంచి బయటికి రా, సుఖ దుఃఖాల నుంచి బయటికి రా, అట్లా లయయోగానికి ఎంటర్గా, అప్పుడు నీకు మోక్షం వచ్చేస్తుంది. నువ్వు సుఖ దుఃఖాలకు అతీతంగా ఉండు, వాటిని త్యాగం చేయి అని చెప్తాడు. ఆ తర్వాత జనకుడు చెప్తాడు, మళ్ళీ ఒక అద్భుతం, మీరు నన్ను టెస్ట్ చేస్తున్నట్టున్నారు, అసలు నేను త్యాగం చేసేది లేదు, గ్రహించేది లేదు, తద్వారా లయము లేదు, మోక్షము లేదు. ఇప్పటి వరకు ఇట్లాంటి ఒక స్టేట్మెంట్ ఏ పుస్తకంలో రాలేదు. ఒక వ్యక్తి సింపుల్గా డిక్లైన్ చేస్తూ డిక్లేర్ చేస్తున్నాడు, అసలు ఏది త్యాగం చేసేది లేదు, అలాంటిది ఏమీ లేదు. త్యాగం చేస్తున్నప్పుడు చేస్తున్నవాడు మిగిలాడు, గ్రహిస్తున్నప్పుడు గ్రహిస్తున్నవాడు మిగిలాడు, తీసుకుంటున్నప్పుడు వదిలేస్తున్నప్పుడు కర్తాభావన మిగిలే ఉంది. సో అష్టావక్ర గీత యొక్క సారం అంతా ఏంటంటే కర్తాభావన లేకుండా కదులు, ఇంతే. సో అన్నిటికీ సాక్షిగుండు. ఈ సందర్భం నిర్ణయిస్తే దాని అవసరమైన మేరకు శరీరాన్ని, మనస్సుని, వాక్కుని ఉపయోగించు. అదర్వైజ్ అన్ని దిక్కులా మౌనంగా ఉండు. ఏది నీది కాదు, ఏది నీది కాదని కాదు. ఈ సందర్భానికి నువ్వు మొబైల్లో రికార్డ్ చేస్తున్నా, మొబైల్ని చక్కగా ఉపయోగించుకో. ఇది అయిపోయింది, మొబైల్ని జాగ్రత్తగా దగ్గర పెట్టేసి మర్చిపో. సో మనసులో ఏది మోయకు, అట్ట నేను ఏది గ్రహించడం లేదు, ఏది త్యాగం చేయడం లేదని చెప్తాడు. సో అష్టావక్రుడు మొదటిసారి చెప్తాడు, నేను చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాను నువ్వు చెప్పిన దాంతో.
సో నిశ్చయ జ్ఞానం గురించి మళ్ళీ అష్టావక్రుడు చెప్తూ, జనకుడికే కాదు, ఇట్లా ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మికత గురించి మాట్లాడే అందరికీ నిశ్చయ జ్ఞానం కలగాలి. అంటే ఎక్కడ సంశయం కానీ, డైలమా కానీ, ఒక డోలాయమాన స్థితి కానీ, గందరగోళం కానీ అట్లా ఏది ఉండకూడదు. ఒక చెట్టు ఎట్లయితే మామిడి చెట్టు మామిడికాయలు ఇస్తుందో అటువంటి నిశ్చయ జ్ఞానం. స్పష్టంగా తెలుసుకున్నావు, నేనేది గ్రహించేది లేదు, నేనేం త్యాగం చేసేది లేదు, ఈ త్యాగంలోనూ గ్రాహ్యంలోనూ రెండిట్లోనూ మనస్సు ఉంది, రెండిట్లోనూ కర్త ఉంది, తద్వారా అక్కర్లేదని. చాలా బాగుంది అసలు ఇది. సో ఈ విధంగా అష్టావక్రుడు జనకుడు చెప్పిన విషయాల్ని చాలా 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 చెప్పుకుంటున్నారు. ఆ తర్వాత జనకుడు చెప్తున్నాడు, అసలు గురుదేవా ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను, నేను ఇంత హాయిగా ఉండటానికి కారణం ఏమిటి అంటే డిక్లేర్ చేస్తున్నాడు, అసలు ఏది నేను తీసుకోవడం లేదు, అంటే శరీరానికి సంబంధించిన విషయాలు ఏవి నేను పట్టించుకోవడం లేదు, మనసుకు సంబంధించినవి ఏవి పట్టించుకోవడం లేదు, ఆ తర్వాత వాక్కుని నేను అనవసరంగా వాడదలుచుకోలేదు, తద్వారా నేను హాయిగా సుఖంగా ఉన్నాను, నేను నిరంతరం ఒక సహజమైన సుఖాన్ని అనుభవిస్తున్నాను, ఇది ఒక ఎడతెగని స్థితి. నేను ఏ యొక్క అన్నెసెసరీ విషయాన్ని నా మనసులోకి కానీ నా శరీరంలోకి కానీ నా వాక్కు ద్వారా కానీ నేను తీసుకోవడమే లేదు. అట్లాగని ఈ సందర్భం ఏది నిర్ణయిస్తే అది కర్త లేకుండా చేస్తాను. సో అష్టావక్ర గీత యొక్క సారమంతా ఇంతే, కర్త లేకుండా చేయడం, సాక్షిగా ఉండడం, ఈ రెండు మాటలు అష్టావక్ర గీత యొక్క సమగ్ర సారం. సో ఇప్పటి వరకు జనకుడికి అష్టావక్రుడికి వాళ్ళు ఒకే విషయాన్ని ఎన్నో దిక్కులను స్పృశించారు. ఇదొక మీమాంస, ఎపిస్తమాలజీ. ఒక విషయం తర్వాత ఇంకొక విషయం ఆసక్తికరంగా ఉంది, ఆకర్షణీయంగా ఉంది, జంప్ చేస్తూ పోలే. They waited so long to unravel so many mysteries. మెల్లమెల్లగా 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 చెప్పిందే చెప్తున్నారు, చెప్పిందే చెప్తున్నారు. వినేవాళ్ళకి అనిపించవచ్చు, నిన్న ఇదే చెప్పారు, మొన్న ఇదే చెప్పారు. అవును, నిన్న అదే చెప్తున్నారు, మొన్న అదే చెప్తున్నారు, కానీ మరింత సూక్ష్మంగా, మరింత తేలికైన పరిభాషలో. ఒకవేళ జనకుడు చెప్పిన అన్నిటిని కనుక మీరు ఒక పేపర్లో పెడితే you will be surprised. So కోరిక లేకుండా ఉండు అని బుద్ధుడు చెప్పాడు, చాలామంది చెప్పారు. జనకుడు ఏమంటాడంటే, అసలు నాదంటూ ఒకటి ఉంటే కదా కోరిక. ఇప్పుడు ఒకటి సొంతం చేసుకోవాలంటే కోరిక ఉంది, అట్లా కాకుండా సహజమైన కోరికలు ఉన్నాయి, అవి ఉండని, అవి వస్తే పోతే దాంతో నాకేం పని. సో దేని వెంట పడవలసిన అవసరం లేదు.
ఆ తర్వాత ఇంకా ఏమంటారు మన జనకుడు, ఇంతవరకు ఎవరు చెప్పింది చెప్తాడు, మన అష్టావక్రుడు చెప్తాడు జనకుడికి, అర్థము కామము ఈ రెండింటి వల్ల అనర్థాలు ఉన్నాయి సరే, ధర్మాన్ని కూడా వదిలే అంటాడు. అది ఎవడైతే అర్థాన్ని కామాన్ని వాడు బలవంతంగా త్యజిస్తున్నాడో, దాన్ని వదులుకోలేకపోతున్నాడో, అట్లాంటి ధర్మపరాయణుడవుతున్నాడు. ఎవడైతే ధర్మపరాయణుడుగా కనిపిస్తున్నాడో వాడు అంతర్గతంగా దాని ద్వారా వచ్చే కీర్తి ప్రతిష్టని కామిస్తూనే ఉన్నాడు. సో అందుకని ఈ మూడింటిని వదిలిపెట్టు. సో రకరకాల విషయాలు అట్లా చర్చిస్తూ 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 ఇంతవరకు వచ్చారు. ఈ లాస్ట్ రీసెంట్ చాప్టర్లో జనకుడు ఏమన్నాడు, అసలు ఏం చేస్తున్నావు పుట్టినప్పటి నుంచి? పట్టుకుంటున్నా వదిలేస్తున్నా, పట్టుకుంటున్నా వదిలేస్తున్నా, పట్టుకుంటున్నా వదిలేస్తున్నా. సో పట్టుకోవాలి, వదిలేయాలంతే. రెండోది, ఓ దాన్ని పట్టుకో శరీరంతో, మనసుతో దేన్ని పట్టుకోకు. అదే మోక్షం అంటే. ఇంతకంటే తేలికైన స్టేట్మెంట్ ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు నీ చుట్టూ వింటున్న వాళ్ళు ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి, కళ్ళు తెరిచి మీ చుట్టూ ఉన్న వస్తువుల్ని అవన్నీ ఉపయోగించుకోండి, కానీ మనసులో వాటిని మోయొద్దు. వీలైతే దగ్గరికి వెళ్ళి శరీరంతో దాన్ని పట్టుకోండి, మనసుతో పట్టుకోవద్దు. తర్వాత జనకుడు చెప్తాడు, నాకు జపము తపము, తర్వాత నిధిధ్యాస, మననం, చింతన, ఇట్లాంటివన్నీ నేను చేశాను ఒకప్పుడు. చేయడం ద్వారా ఈ మోక్షాన్ని అనుభవించాలని ప్రయత్నం చేశాను, ఎప్పటికీ కుదరలేదు. ఎందుకంటే చేసేవాడు మిగిలిపోతున్నాడు. సో మొట్టమొదటిసారి నాకు తెలిసింది హఠాత్తుగా, అసలు ఏమీ చేయక్కర్లేదు, చెత్తంతా తీసేస్తే నీ శరీరం బాగానే ఉంది, అట్లాగే చెత్తంతా తీసేస్తే నీ మనసు బాగానే ఉంది. సో ఏ చెత్త లేని ఒకానొక మానసిక స్థితి మోక్షం అంతే. ఇప్పుడు నాకు జీవితం పట్ల ఆసక్తి లేదు, ఆసక్తి లేకుండా కూడా లేదు. అసలు ఇంత తేలికైన విషయాలు ఇంత కూలంకషంగా ఇంతవరకు ఏ పుస్తకంలో చర్చించబడలేదు. ఇంకా రాను రాను ఇంకా సింపుల్ థింగ్సే మాట్లాడుకుంటారు, ఎందుకంటే సింపుల్ సింపుల్ థింగ్స్లోనే మనం చాలా ఇరుక్కుపోయి ఉన్నాం కాబట్టి. ఇప్పుడు పరువు, నాకు ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎంత చిన్న విషయం ఇది. నువ్వు అనుభవించే 1.25 లక్ష సమస్యకి ఎవరో ఏదో అన్నారని నీకు కోపం, పట్టించుకోకుండా ఉంటే అయిపోతుంది. లోపట ఉంది, నేను ఏదో కోరుకుంటున్నా, నాకు ఇది కావాలని. సో నిజంగా జనకుడు చెప్పిన మాటలు అర్థమైతే చాలా తేలికపడవచ్చు. సో నువ్వు శరీరానివి కాదు, నీవు మనస్సువు కాదు, అట్లాగే నువ్వు చేసే పనివి నువ్వు కాదు. నువ్వు జస్ట్ నిరంతరం కదిలే ఒక ప్రాణి అంతే, దానికి ఏ మీనింగ్ లేదు. సందర్భం నిర్ణయిస్తుంది. నేను ఒక చిన్న కథ కూడా చెప్పాను. ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి గలీజ్గా ఉంటాడు చూడ్డానికి, అందరూ చీదరించుకుంటారు, ఊరి నుంచి వెలగొడతారు, అకారణంగా అతన్ని ద్వేషిస్తారు, ఉమ్మిస్తారు. ఒకరోజు ఒక పడవలో అందరు పెళ్లికి వెళ్తుంటారు. ఆ పడవలో మునిగిపోతుంది. అందరూ ఏం చేయాలో తెలియదు, పిల్లలు, ఆడవాళ్ళు.
మగవాళ్ళంతా వేరే పడవలు వస్తున్నారు. అప్పుడు ఇతను దుంకి అందరినీ కాపాడతాడు. ఆ నీళ్ళల్లో వీళ్ళని కాపాడే ప్రయత్నంలో అతని బాడీ మీద ఉన్న మురికెంతా పోతుంది. అతను మళ్ళీ చెట్టు దగ్గర ఆ కట్టె పట్టుకుని కూర్చున్నాడు. వాళ్ళంతా వచ్చి కాళ్ళు మొక్కారు. అసలు వీళ్ళు మునగకపోయి ఉంటే అతను నిజంగా అతనిలో ఉన్న శక్తి దాగి ఉండేది కాదు, తెలిసేది కాదు మనకి. మొట్టమొదటిసారి దేవుళ్ళలా కనిపించాడు, చాలా నీట్గా అందంగా కనిపించాడు. పైన ఉన్న మురికే కదా, అతనికి మురికి పైన ఉంది, మీకు ఎంత మురికి ఉంది లోపట. ఆ కథ నేను రాసింది ఒకప్పుడు, నేను చూసిన స్పష్టంగా పైన నీట్గా తయారైన వాళ్ళు లోపట కుట్రలు, కుతంత్రాలు, కల్మషాలు, కుటిలాలు. నాకు స్పష్టంగా తెలిసేది. నేను 3-4 రోజులు స్నానం చేయకుండా ఉన్నా, నా మురికంతా పై పైనే. ఒక్కసారి వాటర్లో నిలబడితే వెళ్ళిపోతుంది, లోపల ఎంత బాగున్నానని తెలిసేది. సో ఆ జనకుడు చెప్తున్నది పై పై మెరుగులు కాదు, లోపల నువ్వు క్లీన్గా ఉండు. Become a clean slate, tabula rasa inside. So నువ్వు ఏ ప్రయత్నం లేకుండా సౌందర్యంగానే ఉన్నావు, నువ్వు బాగున్నావు, నువ్వు అందంగానే ఉన్నావు. అట్లా నువ్వు ప్రయత్నం వల్ల సౌందర్యం తెచ్చుకుంటే సాధన వల్ల సౌందర్యం వచ్చింది, అట్లా నీకు సుఖం వచ్చింది, అట్లా నీకు ప్రశాంతత వచ్చింది. నువ్వు ఉన్నది బాగానే ఉన్నావు, లేచి అద్దం చూసుకో ఒకసారి, నువ్వు బాగానే ఉన్నావు, ఒకసారి లేచి ఉన్న పళంగా అట్లా బయటికి వెళ్ళిరా. నువ్వు అనుకుంటున్నావు జనాలు ఏమనుకుంటారు నన్ను చూసి, ఎవ్వరికి అంత ఓపిక లేదు నేను అనుకో, నువ్వే నేను నువ్వు క్రిటిసైజ్ చేసుకుంటున్నావు. Nobody has no interest. నువ్వు ఎలా ఉంటావు, నీ పళ్ళు ఎట్లా ఉంది, నువ్వు ఎట్లా నవ్వుతున్నావు, ఇదంతా నీకు నువ్వు అనుకొని జనాల మీద రుద్ది నువ్వు అట్లా చెప్తున్నావు అంతే. నేను ఇట్లా నిద్ర లేచి అట్లా స్టూడియోకి వెళ్ళిపోతా చాలాసార్లు. బాగా ఎవ్వరు నన్ను అన్నారు, ఎందుకంటే బాగానే ఉన్నాం మనం. ఆ గిల్ట్ నువ్వు క్యారీ చేస్తున్నావు. సో జనకుడు చెప్పింది మీకు అర్థమైతే, అష్టావక్రుడు చెప్పింది మీకు అర్థమైతే, మీ జీవితంలో మీరు ఆవేదన పడరు, మీరు జీవితంలో పనికిరాని విషయాల గురించి పీకులాడరు, మీరు జీవితంలో గిల్ట్ క్యారీ చేయరు, మీరు జీవితంలో మనసులో ఏ వస్తువు నాదనుకోరు, మీరు అన్ని పనులు గౌరవంగా సమాదృష్టితో చేస్తారు, సమదృష్టితో చేస్తారు. అష్టావక్ర మహాగీత ఒక అద్భుతం అంతే. సో మెలకువలో ఎట్లాగైతే నువ్వు నిరంజనునివో, నిద్రలో ఎట్లాగైతే నువ్వు నిరంజనునివో, ఆ స్థితిని కొనసాగని. ఒకరోజు మెలకువలో కూడా ఏది నాది కాదని అనుకొని అన్నిటిని పట్టుకో ఒక్కసారి. అట్లా నువ్వు సహజంగా కృతకృత్యుడు అవుతావు అంటాడు. సో అష్టావక్రుడికి జనకుడు ఈ పదం చెప్తాడు, కృతకృత్యుడివి కా అంటే ఒక పని చేయడం వల్ల నువ్వు సాధన చేసి అక్కడి నుంచి గట్టు మీద పడ్డం, అది సాధన వల్ల కృతకృత్యత ఉంది.
అష్టావక్రుడు ప్రతిపాదిస్తున్నది, జనకుడు చెప్తున్నది, సాధనాతీతంగా కృతకృత్యత ఉంది, అది చాలా బాగుంటుంది, అది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, అందులో ఏ బరువు అక్కడ ఉండదు, నేను అక్కడి నుంచి మాట్లాడుతున్నాను అని జనకుడు అష్టావక్రుడికి చెప్పాడు. నేను అక్కడి నుంచి మాట్లాడుతున్నాను, నేను మీకు చెప్తున్నాను. మీలో ఉన్న అష్టావక్రుడికి, మీలో ఉన్న జనకుడికి, మీలో ఏ సాధన లేకుండా ఆల్రెడీ ఉన్న ఎన్నెన్నో గుణాలను ఒకసారి గుర్తించి ఆ క్వాలిటీకి ఇక్కడి నుంచి శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా. రేపు 14వ చాప్టర్లోకి పోదాం. రీ సరస్వైస.